శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. కృష్ణ యజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో 26వది రుద్రహృదయోపనిషత్. శ్లోకం: యద్బ్రహ్మ రుద్రహృదయ మహావిద్యా ప్రకాశితం తద్బ్రహ్మ మాత్రావస్థాన పదవీ మధునా భజే. కుండలినీ శక్తి జాగృతమైన వాడు, భస్మ రుద్రాక్షల్ని శివలింగాన్ని హృదయంలో దర్శించినవాడు, తారక మంత్రసారం పంచబ్రహ్మాగ్ని హోత్రకరమైన మహావాక్యాన్ని తెలిసినవాడు అయిన వ్యాసమహర్షి పాదాలకు శుకుడు నమస్కరించి ఆయన్నిలా అడిగాడు. తండ్రి, సకల వేదాలలో చెప్పబడ్డ దేవుడెవరు? ఎవరిలో దేవతలంతా నిత్యం కొలువై ఉంటారు? ఎవరిని సేవిస్తే దేవతలంతా సంతోషిస్తారు అని శుకుడు సందేహాలు విన్న వ్యాసుడు అతడికిలా సమాధానం చెప్పాడు. నాయనా శుక, సర్వదేవతా స్వరూపుడు రుద్రుడు. అలాగే సకల దేవతలు శివాత్మకులే. రుద్రుడికి కుడిప్రక్క సూర్యుడు, బ్రహ్మదేవుడు, దక్షిణాగ్ని, గార్హపత్యం, అవాహనీయం అనే మూడు అగ్నులు, ఎడమ భాగంలో ఉమాదేవి, శ్రీ మహావిష్ణువు, చంద్రుడు ఉంటారు. అక్కడున్న ఉమాదేవి స్వయంగా శ్రీహరి స్వరూపమే. ఆ శ్రీహరే చంద్రుడు కూడా. కనుక లోకంలో ఎవరు శ్రీహరిని నమస్కరించినా శంకరుడికి నమస్కరించినట్టే అవుతుంది. అలాగే ఎవరు శ్రీహరిని భక్తిగా పూజిస్తారో వారు శంకరుడిని పూజించినట్టే. శివుడిని ద్వేషించిన వారు శ్రీహరిని ద్వేషించిన వారవుతారు. ఎవరు రుద్రుడి గురించి తెలుసుకోలేరో వారు శ్రీహరి గురించి కూడా తెలుసుకోలేరు. రుద్రుడి నుంచే బీజం ప్రవర్తిస్తుంది. ఆ బీజం పుట్టడానికి కారకుడు శ్రీహరి. రుద్రుడు సాక్షాత్తు బ్రహ్మే. కనుక రుద్రుడు బ్రహ్మ విష్ణుమయాత్మకుడయ్యాడు. ఈ ప్రపంచం మొత్తం అగ్ని సోమాత్మకం. పురుష రూపంలో ఉన్న ఈ సృష్టి మొత్తం ఈశ్వర స్వరూపమైతే స్త్రీలింగ స్వరూపం ఉమాదేవి. సృష్టిలో ఉన్న సకల జీవులు, స్థావర జంగమాలు అన్నీ ఉమారుద్రాత్మకాలే. ఇక్కడ వ్యక్తి రూపం ఉమాదేవి అయితే అవ్యక్త రూపం ఆ రుద్రుడు. ఉమాశంకరుల యోగాన్నే విష్ణువు అంటారు. కనుక ఎవడు భక్తితో ఆ విష్ణువుకి నమస్కరిస్తాడో వాడు ధన్యుడు. ఆత్మ అనేది ఒకటి ఆత్మ, రెండు పరమాత్మ, మూడు అంతరాత్మ అని మూడు విధాలుగా ఉంటుందని తెలుసుకుని మానవుడు ఆ పరమాత్మని ఆశ్రయించాలి. మనిషిలో ఉన్న అంతరాత్మ బ్రహ్మే అయితే పరమాత్మ శివుడు. ఇక అన్ని ప్రాణులకి ఆత్మగా ఉండేవాడు మహావిష్ణువు. ముల్లోకాలు అనే త్రిలోక వృక్షానికి అగ్రభాగంలో విష్ణు ఉంటే మధ్య భాగంలో బ్రహ్మమూలంలో శివుడు కొలువై ఉన్నారు. అలాగే కార్యం విష్ణువైతే క్రియ బ్రహ్మగా, కారణం మహేశ్వరుడుగా, అదేవిధంగా ధర్మం రుద్రుడైతే జగత్తు విష్ణువుగా, సర్వజ్ఞానం బ్రహ్మగా ఉన్నారు. ఎవడైతే శ్రీరుద్రః రుద్రః అని నిరంతరం జపిస్తాడో వాడు సకల పాపాల నుంచి విముక్తుడవుతాడు. రుద్రుడు నరుడైతే ఉమాదేవి నారి అనగా స్త్రీగా ఉంది. ఇలా జంటగా ఉన్నవారిద్దరికీ నమస్కారం. రుద్రుడే బ్రహ్మ, ఉమాదేవి సరస్వతి. ఇలా బ్రహ్మ సరస్వతులుగా ఉన్న ఉమారుద్రులకి నమస్కారం. రుద్రుడు విష్ణువు, ఉమాదేవి లక్ష్మి. రుద్రుడు సూర్యుడు, ఉమాదేవి ఛాయ. రుద్రుడు చంద్రుడు, ఉమాదేవి నక్షత్రాలు. ఈ విధంగా ఉన్న ఉమారుద్రులకు నమస్కారం. రుద్రుడు ఉదయ స్వరూపుడు, ఉమాదేవి రాత్రి స్వరూపిణి. రుద్రుడు యజ్ఞరూపుడు, ఉమాదేవి వేది. రుద్రుడు అగ్ని, ఉమాదేవి స్వాహ. రుద్రుడు వేదం, ఉమాదేవి శాస్త్రం. రుద్రుడు వృక్షం, ఉమాదేవి తీగ. రుద్రుడు గంధం, ఉమాదేవి పుష్పం. రుద్రుడు అర్ధం, ఉమాదేవి అక్షరం. రుద్రుడు లింగం, ఉమాదేవి పీఠం. ఈ విధంగా సకల దేవతా స్వరూపులుగా ఉన్న ఉమారుద్రులకు నమస్కారం చేస్తున్నాను. ఎక్కడ సార్థం ఉంటుందో అక్కడ ఈ మంత్రాన్ని చెప్పాలి. నీళ్లలో నుంచుని ఈ మంత్రాన్ని పఠిస్తే బ్రహ్మహత్యాది పాపాలు తొలగిపోతాయి. పరబ్రహ్మం అనేది సర్వాధిష్టానం, అద్వంద్వం, సచిదానంద రూపం, అవాజ్మున సగోచరంగా ఉంటుంది. అలాంటి బ్రహ్మని కనుక బాగా తెలుసుకుంటే అన్నీ తెలుస్తాయి. ఓ సుఖ, ఈ సర్వం ఆ బ్రహ్మమయమే అవటం వల్ల దానికన్నా భిన్నమైనదేదీ లేదు. పరా అపర అనే విద్యలు రెండూ తెలుసుకోవలసినవి. వీటిలో పరావిద్య అంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, శిక్ష. కల్పం, వ్యాకరణం, నిరుక్తం, జ్యోతిష్యం అనేవి అనాత్మ విషయాలైన బుద్ధులు లాంటివన్నీ అపరావిద్యలు. దేనితో పరమైనది, అక్షరమైనది అయిన ఆత్మవిద్య తెలియబడుతుందో అది పరమ విద్య అవుతుంది. బ్రహ్మం అనేది ఒక ప్రదేశం కానిది, గ్రహించలేనిది, గోత్రం, రూపం, కళ్ళు, చెవులు, కాళ్ళు, చేతులు లేనిది. అది నిత్యమై విభువుగా ఉండేది, సర్వగతమై అత్యంత సూక్ష్మం, అవ్యయమైనది. ధీరులైన పండితులు భూతకారణమైన ఆ పరబ్రహ్మని ఆత్మలో దర్శిస్తారు. ఎవడు సర్వజ్ఞుడిగా ఉన్నాడో, ఎవడి తపస్సు జ్ఞానమయంగా ఉన్నదో అలాంటి వాడి నుంచే ఈ ప్రపంచం మొత్తం పుడుతుంది. అది సత్యంలాగా అనిపిస్తూ రజ్జు సర్పంలా ఉంటుంది. అక్షరం సత్యం అయిన దీని గురించి తెలుసుకున్నవాడు ముక్తి పొందుతాడు. సంసార నాశనం అనేది కేవలం జ్ఞానంతో మాత్రమే కలుగుతుంది కానీ కర్మల ద్వారా కాదు. బ్రహ్మజ్ఞానం పొందాలనుకునేవాడు శ్రోత్రియుడు, బ్రహ్మనిష్ఠుడు అయిన సద్గురువుని ఆశ్రయించాలి. ఆ సద్గురువు బ్రహ్మ విద్యని ఆ శిష్యుడికి బోధించాలి. సాక్షాత్తు అక్షరుడిగా హృదయమనే గుహలో ఉన్న పరబ్రహ్మను గురించి తెలుసుకోవాలనుకునేవాడు ముందుగా తన హృదయ గ్రంథిని భేదించినట్లయితే సనాతనుడైన శివుడి తత్వాన్ని తెలుసుకుంటాడు. మరణం లేనిది, సత్యమైనది అయిన ఈ విషయాన్ని మోక్షం కోరేవారు మాత్రమే గ్రహించగలరు. ఇక్కడ లక్ష్యం బ్రహ్మం, తారం ధనస్సు అనగా చూపు, ఆత్మ అనేది బాణం. సాధకుడు తన ఆత్మ అనే బాణంతో బ్రహ్మం అనే లక్ష్యాన్ని ఛేదించాలి. వీటిలో లక్ష్యం అనేది సర్వగతం, శరం సర్వతోముఖం, ఇక కొట్టేవాడు సర్వతోగతుడు. ఆ పరబ్రహ్మలో సూర్య చంద్రాగ్నులు ప్రకాశించవు, గాలి వీచదు, ఏ దేవతలు ఏమీ చెయ్యలేరు. అలాంటి ఈ దేవుడు భావభూతుడు, స్వయంగా విశుద్ధమైనవాడు, విరజస్కుడిగా ప్రకాశిస్తాడు. మనిషిలో జీవుడు ఈశ్వరుడు ఇద్దరూ కలిసే ఉంటారు. ఇక్కడ జీవుడు కర్మఫల భోక్త అయితే ఈశ్వరుడు కర్మఫల ప్రదాత. వీరిద్దరూ వేరువేరు అనే భేదభావం మాయా అనేవి ఏ విధంగా కలుగుతుందో, ఘటాకాశం మఠాకాశం అనేవి ఏ విధంగా ఆకాశ భేదాలుగా కల్పించబడ్డాయో అదేవిధంగా జీవుడు ఈశుడు వేరువేరన్న భేదం కూడా కల్పించబడింది. తాత్వికంగా చెప్పాలంటే శివుడు జీవుడు ఒక్కరే. చిత్ అనేది చిదాకారం నుంచి భిన్నమైంది. చివరకు చిత్ అనేది ఒక్కటే శాశ్వతంగా ఉంటుంది. తర్కం వల్ల, ప్రమాణం వల్ల చిదేకత్వ పరిజ్ఞానం ఎవడికి కలుగుతుందో అలాంటి వాడికి శోకం అనేది ఉండదు. అలాంటి వాడికి మోహం కూడా ఉండదు. చివరికి అతడు పరమానంద భరితుడై అద్వైత స్థితికి చేరుకుంటాడు. అదే శివస్థానం. కేవలమైన ఆ శివస్థానమే సమస్తానికి అధిష్టానం. ఈ విషయాన్ని గ్రహించిన వాడు శోకరహితుడవుతాడు. దోషాలన్నీ నశించిన వారు మాత్రమే తమ శరీరంలో ఉన్న మహాజ్యోతి స్వరూపాన్ని, సర్వసాక్షిగా ఉన్న పరమాత్మని దర్శించగలరు. మాయతో ఆవరించబడ్డ వారెవరూ ఆ విధంగా చూడలేరు. ఈ విధమైన స్వరూప పరిజ్ఞానం ఏ యోగికి ఉంటుందో అతడు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. ఒకే రూపంగా ఉన్న ఆకాశం ఎలాగైతే మరో చోటుకి వెళ్ళదో అలాగే స్వాత్మజ్ఞాని కూడా ఎక్కడికి వెళ్ళడు. పరబ్రహ్మను తెలుసుకున్నవాడు స్వయంగా స్వస్థుడై సచ్చిదానంద మాతృకుడై తానే పరబ్రహ్మ అవుతాడు. కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో 26వదైన రుద్రహృదయోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.